ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
అంతర్జాతీయ పౌర హక్కులు మరియు మానవ హక్కుల సంఘం ఇండియా తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయ మండలి పూర్వ కార్యకర్తల పరిచయ వేదిక కార్యక్రమం సోమవారం శామీర్పేట కట్టమైసమ్మ దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించారు. సంస్థ ఆర్గనైజేషన్ టీం సభ్యులందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల సంఘం అధ్యక్షులు చెరుకు రమేష్ మాట్లాడుతూ, డిసెంబర్ 9న కోల్కతాలో విధి నిర్వహణలో ఉన్న డాక్టర్పై అత్యాచారాన్ని ఘటనను తీవ్రంగా ఖండిస్తూ, మహిళలకు రక్షణ దిశగా ప్రభుత్వాలు ఉండాలని, మహిళలపై ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుని మహిళలకు చట్టపరంగా రక్షణ కల్పించి న్యాయం చేయాలని సూచించారు. అనంతరం ఆర్గనైజేషన్ విధానాల గురించి, ప్రజలకు స్వచ్ఛందంగా అందించే సేవలను, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను ప్రజలు ఉపయోగించుకునే విధంగా ప్రాథమిక చర్యలను కల్పించే దిశగా మనం తోడ్పాటు ఉండాలని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర vice president Suresh Singh, working president Srinivas Goud, women cell vice president Sirisha, adviser Rekha, women cell working president Padmavathi, secretary Laxman, women cell secretary Sujatha, foundation board Prabhakar, Jyothi, Ajmeera Krupakar Naik, Nageswararao, Mohammed Akbar, Vinod, Jagadish, Sai Teja, Anusuja, Jaiswal Madhavi, Anusha, Priya, Kavitha, Varalakshmi, Sulochana, Rajesh Sangwan, Suresh, Bhanuprakash తదితరులు పాల్గొన్నారు.
Social Justice for Civil Rights, Social Justice for International Civil Rights మరియు National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్ర సామాజిక న్యాయ మండలి నుంచి గౌరవ గోపీనాథ్ విన్నరి గారు నన్ను అపాయింట్ చేసి నాకు బాధ్యతలు అప్పచెప్పినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే తెలంగాణ హ్యూమన్ రైట్స్ అధ్యక్షుడిగా నేను కొనసాగుతున్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంది. అలాగే ఇంతటి టీము నాకు సపోర్ట్ ఇచ్చి సహకారాలు వీళ్ళు అందిస్తున్నందుకు నేను ప్రత్యేకంగా మన ఆర్గనైజేషన్ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. పేరు పేరున చెప్పాలంటే ఇక చాలామంది టీం సభ్యులు ఉన్నారు. మన కుటుంబం, మన family members, all family members. అలాగే ఈ మధ్యన ఎన్నికైనటువంటి గౌరవ మంచినీళ్ళ లక్ష్మణ్ గారు తెలంగాణ రాష్ట్ర సెక్రటరీ డిపార్ట్మెంట్గా నిర్వహించడం జరిగింది. వారి కర్తవ్యాలు నిర్వహించాలని వారిని తీసుకోవడం జరిగింది. వారు కూడా వారి కర్తవ్యం బాధ్యతాయుతంగా సేవలు అందించాలని కోరుతున్నాము. అలాగే మన తెలంగాణ రాష్ట్ర సెక్రటరీ డిపార్ట్మెంట్ నుంచి వారి సేవలు అనేక విధాలుగా అందించినందుకు గౌరవ గోపీనాథ్ విన్నరి గారు తెలంగాణ హ్యూమన్ రైట్స్ వర్కింగ్ ప్రెసిడెంట్గా మన రంగా శ్రీనివాస్ గౌడ్ గారిని అపాయింట్ చేశారు. అలాగే గౌరవ శిరీష గారు తెలంగాణ ఉమెన్ సెల్ వైస్ ప్రెసిడెంట్గా మరియు లీగల్ అడ్వైజర్గా వారి సేవలు అందించడానికి మా ఆర్గనైజేషన్ జాయిన్ అయినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Human Rights for Council for Human Rights and Justice. మొన్న 9th August 9th జరిగిన చాలా దుర్మార్గమైన చర్య. ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలని స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ని మేము చాలా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాము. అందరం లేడీస్ అందరం కలిసి కఠినమైన శిక్షలు తీసుకురావాలి. ఎవరైనా ఏమైనా అత్యాచారం చేయాలంటేనే భయపడాలి. ఇట్లాంటి చర్యలు జరుగుతున్నాయి, ఇట్లాంటి గవర్నమెంట్ ఇట్లాంటి యాక్షన్ తీసుకుంటుంది అని చెప్పి ఎవ్వరు కూడా ఎవరిని హాని చేయకుండా చూడాలి. అమ్మాయి ఒక రిజిస్టర్డ్ డాక్టర్, అమ్మాయి బీద కుటుంబం నుంచి వచ్చింది, ఎంతో కష్టపడి చదువుకొని ఆ స్టేజ్కి వచ్చింది. అమ్మాయి డ్యూటీ చేస్తుండగా చంపేయడం చాలా దుర్మానుష్యం. అసలు డాక్టర్ అంటేనే దేవుడితో సమానం అని చూస్తారు అందరం. అట్లాంటి అమ్మాయికి అట్లాంటి జరిగితే ఇంకా వేరే పిల్లల భవిష్యత్ ఏంది? పేరెంట్స్ బయట పిల్లల్ని పంపించాలన్నా కూడా భయపడతారు ఇవాళ రేపు. అట్లాంటి పరిస్థితి రాకుండా గవర్నమెంట్స్ కఠినమైన శిక్షలు తీసుకొని రావాలి. కొత్త చట్టాలు ఎట్లయితే తీసుకొచ్చారో బిఎన్ఎస్ యాక్ట్ అవన్నీ, దాంట్లో ఇంకొక చట్టం ఇంక్లూడ్ చేయమని మా రిక్వెస్ట్.
ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా సోదరుమణులకు, అదేవిధంగా నా తమ్ములకు, పెద్దలకు, అన్నలకు అందరికీ నా యొక్క నమస్కారం. నా పేరు సురేష్ సింగ్. ఇప్పుడు మన Telangana state vice president for social justice for human రైట్స్కి. మనమందరం ఈ సోషల్ హ్యూమన్ జస్టిస్ రైట్స్కి మనము ఎల్లవేళ అందరం కృషి చేసి, అందరం కలిసి పిలిచి పనిచేస్తే ఈ యొక్క సంస్థ చాలా స్ట్రాంగ్ అవుతుంది. మన అధ్యక్షులు వారు తన సమయం బాగా కేటాయించి ఈ యొక్క సంస్థని బాగా నడిపిస్తున్నారు. మనమందరం ఎల్లవేళ ఆయనకు తోడుగా ఉండి ఈ సంస్థకు పెద్ద పేరు తెస్తామని నా యొక్క మనవి.
అమ్మో, ఇంత పెద్దదా?